హాయ్, పహల్గామ్కి సంబంధించి కొన్ని విస్తుపోయే అంశాలు మనకు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, పేర్లు అడిగి మరి ఐడెంటిటీ కార్డులు చూసి మరి కాల్ చేశారు అని చెప్పి చెప్పుకున్నాం. అంటే వాళ్ళు ఆర్మీ డ్రెస్సులో ఉండడం వల్ల ఆర్మీ పర్సన్, నిజమైన భారత ఆర్మీ వచ్చిన తర్వాత కూడా వీళ్ళు వీళ్ళు కూడా ఉగ్రవాదులేమోనన్న భయాన్ని వ్యక్తం చేస్తూ వణికిపోయారట. లిటరల్లీ నా బిడ్డనేం చేయొద్దు, బిడ్డనేం చేయొద్దు అని తల్లులు, ఆల్రెడీ భర్త చనిపోయాడు, మళ్ళీ బిడ్డను కూడా కాల్ చేస్తారేమో, నన్ను కాల్ చేస్తారేమో అన్న భయంతో ఆ బిడ్డల్ని హక్కుని చేర్చుకొని ప్లీజ్ మా బిడ్డల్ని ఏం చేయొద్దని వేడుకున్నారట. అమ్మ మేము భారత ఆర్మీ మిమ్మల్ని కాపాడడానికి వచ్చాము అని చెప్పి కాసేపు చెప్పిన తర్వాత స్థిమితంగా మళ్ళీ జరిగిన వాస్తవాలు వాళ్ళకి వెల్లడించడం మొదలుపెట్టారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా పేర్లు అడిగి హిందువులైతే కాల్ చేస్తున్నారు, కానీ ఇక్కడ హిందువులు కావచ్చు లేకపోతే క్రిస్టియన్లు కావచ్చు కాల్ చేస్తున్నారు, ముస్లింలు అయితే వదిలిపెడుతున్నారు. సో దీంతో కొంతమంది హిందువులే ముస్లిం పేర్లు కూడా చెబితే బెటర్ కదా అనుకున్నారేమో ప్రాణాలు కాపాడుకోవటానికి. కానీ వాళ్లకు ఒక డౌట్ వచ్చింది, ముస్లిమా కాదా అని తెలుసుకోవటం కోసం లిటరల్లీ బట్టలిప్పదీశారు. ప్యాంట్ ఇప్పదీసి చూసి ముస్లిం కాదని తేల్చుకొని ప్రతి ఒక్కళ్ళని కాల్చేశారు. అంటే ఇక్కడ అంటే కొంతమంది పేర్లతోటి అర్థం కాదు కదా, వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు. ఇక్కడ పేర్లతోటి కొన్ని రాము లేకపోతే లక్ష్మణు అలాంటి పేర్లు ఉంటే పర్లేదు, కానీ దేవుళ్ళ పేర్లు ఉంటే గుర్తుపట్టగలుగుతారు. దేవుళ్ళ పేర్లు కాకుండా ఒక జనరలైజ్డ్ నేమ్ ఉందనుకోండి, ముస్లిమా హిందూనా గుర్తుపట్టలేరు కదా. సో అందుకోసం ప్యాంటు విప్పదీసి మరీ చూసి కాల్చేశారట. ఎందుకు అంటే ముస్లిమ్స్ సహజంగా ఖత్నా లేదా ఒడుగులు లేదా సున్నతి సుంతి ఇలాంటి ఆ పేర్లు పేర్లు ఏదైనా చేయించుకుంటారు కదా. ఆ చేయించుకుంటేనేమో ముస్లిమ్స్ అని, ముస్లిం పేర్లు చెప్పినా కానీ వాళ్ళు ముస్లిమ్సా కాదా అని తెలుసుకోవటానికి ప్యాంటు విప్పదీసి మరి చూసి కాల్చి ఎంత దుర్మార్గమైన వ్యవహారాన్ని నడిపారో చూడండి, ఎంత దారుణంగా బిహేవ్ చేశారో చూడండి. అంటే ఒక్కొక్కడు ఒక ప్లాన్డ్గా కావాలని ఒక ఆమె ఇలా కాల్చడం మీద నన్ను కాల్చ కావాలని నన్ను కాల్చిన నా భర్తను వదిలేయండి అంటే లేదు లేదు ఆడాళ్ళని వదిలేస్తున్నాము, వెళ్ళి మీ మోడీకి చెప్పుకోండి అన్నారట. అంటే ఇంత దుర్మార్గంగా ప్రవర్తించారు. ఒక్కొక్కటి వెలుగులోకి వస్తుంది. పూర్తిగా కొంత వీడియో కూడా వాళ్ళు తీశారని చెప్తున్నారు. మరి వీడియో రిలీజ్ చేస్తే ఇంకా ఎంత అకృత్యాలు చేశారో, ఇంకా ఎన్ని దారుణాలు చేశారో మనకు తెలుస్తుంది.